Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ సిస్టర్ శారద. ఫ్రెండ్స్, ఈరోజు నా breakfast chicken curry dosa. Breakfast ఇదే, లంచ్ కూడా ఇదే అనమాట. కర్ణాటక స్టైలు చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇకపోతే మనం మాట్లాడుకుందామా? ఇంకా మాట్లాడుకునే టైం అయితే వచ్చేసింది. నిన్న వీడియోలో చెప్పాను నేను, చూడలేదంటే వెళ్ళి చూడండి. వీళ్ళందరూ ఒక దగ్గర బుర్రకథ వేషంకి వచ్చారు అంటే ఏదైనా ఫంక్షన్ ఉంటుంది, అందుకే వచ్చి ఉంటారండి. లేదంటే ఆడబి ఆడపడుచులకి ఆడపిల్లలకి పిలిచి ఊరికే పెట్టదు ఈమె, ఏదో ఉంది అందుకే వచ్చింది అని అయితే నేను చెప్పాను. అదే నిజమైంది. ఇంకా ఫంక్షన్కి అయితే బయలుదేరారు. దూరపు చుట్టాల వాళ్ళ చెల్లి ఫ్రెండ్ వాళ్ళకి ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉండే వాళ్ళకి ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళి చక్కగా వాళ్ళకి వాళ్ళే అక్కడ అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటూ చక్కగా ఎంజాయ్ అయితే చేశారనమాట. ఇంకా అందరితో మాట్లాడుతూ అందరూ వాళ్ళు కూడా తిరగ వాళ్ళుగా పలకరిస్తూ ఉంటే వీళ్ళు పొంగిపోతూ ఉన్నారు. ఏమంటే నేను ఒక విషయం తెలియక అడుగుతున్నాను, పలకరించే వాళ్ళు ముందు ఒకటి తెలుసుకోవాలి. ఈ రోజుల్లో ఇంటింటికి ఒక్కొక్క యూట్యూబ్ ఉంది. ఎవరు సెలబ్రిటీలు కాదు ఇక్కడ. ఒక్కొక్కరిని సెలబ్రిటీలు చేసేసి వాళ్ళకి ఎక్కడో ఎక్కి పెట్టేస్తున్నారనమాట. ఇంకా మాది హైదరాబాద్ అనండి, మీ వీడియోలే చూస్తాను అది ఇది వాళ్ళకి ఏది వస్తే అది చెప్పుకొని వెళ్తున్నారు. వీళ్ళైతే అక్కడ కెమెరా బాగా తిప్పుతున్నారు ఫంక్షన్లో. అదే నేను చెప్పాను కదా, వీళ్ళకి ఏదైనా చేస్తున్నారా అంటే ఏదైనా బెనిఫిట్ ఉండాలి. ఒక ఫంక్షన్కి వెళ్ళి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు లేదంటే రెండు వందలు మూడు వందలు అక్కడ ముయ్యి అయితే వేస్తారు. దానికి మించి సంపాదన అయితే అయిపోతుంది కదా. ఒకటోది. రెండు ఏంటంటే ఫ్రెండ్స్, మీరు కనిపెట్టారా లేదో, మీరు చూసారా లేదో, ఒకే వీడియో మూడు ఛానల్లో పోస్ట్ చేస్తున్నారు. అంటే మూడు కెమెరాలు తిరుగుతూ ఉన్నాయన్నమాట అక్కడ. ఇది మీరు కావాలంటే చూడండి, మూడు కెమెరాలు తిరుగుతూ ఉన్నాయి, మూడు ఛానల్స్లోనూ వీడియో అయితే వెళ్తూనే ఉంది. ఇంకోటి, ఫంక్షన్కి ముందు ఏం చేస్తారు చెప్పు, ఒక వీడియో మొత్తం వాళ్ళ కూతుర్ల వ్లాగ్లో చూడండి, మమ్మీ అండ్ మీ అని ఉంది కదా, పేరైతే చెప్తే వాళ్ళది హైలైట్ అయిపోద్ది, పేరైతే చెప్పడం లేదు. ఇలా అంటే ఛానల్లో చీరలు ఏది ఏది కట్టుకోవాలి సెలక్షన్ అన్నమాట. Selection full video sari selection. నీకు అది బాగుంటుంది, నీకు ఇది బాగుంటుంది, నువ్వు అది కట్టుకో, నువ్వు ఇది కట్టుకో, నువ్వేం సెలెక్ట్ చేసుకున్నావు, నేనేం చేసుకున్నాలి, నీకే కలరు నాకే కలరు అని చెప్పి ఫుల్ వీడియోనే సారీ సెలెక్షన్ అనమాట. సారీ సెలెక్షన్ అంటే షాపులో అనుకున్నారు, షాపులో కాదు, ఇంటిలో ఇంటిలో ఏ చీర కట్టుకునాలనే దానికి ఒక వీడియో చేసి దీన్ని బట్టించి ఒకటి అర్థమవుతుంది ఏంటంటే మనం కూడా చాలా నేర్చుకోవాలి. ఈ వీడియో ద్వారా నేను కూడా చాలా నేర్చుకుంటున్నాను. ఏంటంటే ఏదైనా వీడియో చేసి పెట్టొచ్చు అనేది నాకు బాగా అర్థమవుతుంది. లేదంటే చాలా కష్టపడతాను వీడియో కోసం, వంట చేయటం కానీ, లేదంటే ఏదైనా చెప్పాలి యూస్ కోసం, వ్యూవర్స్కి ఏదైనా చెప్పాలి, మన సబ్స్క్రైబ్కి ఏదైనా మనం చెప్పాలి అనేసి చాలా తాపత్రయం పడుతూ ఉంటాను, చాలా ఆలోచిస్తూ ఉంటాను. ఏం చెప్తే వాళ్ళు ఇంప్రెస్ అవుతారు, ఏం చెప్తే వాళ్ళు లైక్ చేస్తారు, ఏం చెప్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు, ఏం చెప్తే మనకి మంచి మంచి కామెంట్ చేస్తారు అనేసి అయితే చాలా ఆలోచిస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు నాకు అర్థమైంది, శారీ సెలెక్షన్ అండి. ఒక ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు చీర ఏది కట్టుకోనాలా అనేది కూడా ఒక ఫుల్ వీడియో పదకొండు నిమిషాలు తీశారు. ఒక ఒక వీడియోలో అయితే, ఒక ఛానల్లో అయితే, ఇంకొక ఛానల్లో వచ్చేసి ఇంకా ఇంటి నుంచి బయలుదేరడం, దారి పొడుగ్గా వీడియో చేశారు. ఇంకా ఫంక్షన్కి వెళ్ళారు, అక్కడ వాళ్ళకి వాళ్ళే డప్పు కొట్టుకుంటూ తిరుగుతూ ఉన్నారనమాట. ఇది వాళ్ళు ఏ విధంగా, అదే చెప్పాను కదా, అదృష్టం ఉంటే అలాగే ఉంటుంది అనేసి. ఏ విధంగా అయినా కానీ వాళ్ళు ఒక వీడియో చేసి మూడు ఛానల్లో పోస్ట్ చేస్తున్నారు. ఏదో ఒకటి పొద్దున లేచి వామ్ వాటర్ తాగినప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు వీళ్ళ ఇంట్లో. ఇంకా ఇంకా వాళ్ళ ఇంట్లో తిరిగేది, తినేది, ఎరిగేది, పడుకునేది, చీరలు కట్టేది, ఇంకా నగల విషయం అంటే నువ్వేం కొనుక్కున్నావు, నువ్వేం కొనుక్కున్నావు, దానికి ఒక్కొక్క తంబనేలు ఇచ్చేసి చక్కగా వీడియోలు అయితే పెట్టేస్తున్నారు. ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్లో కనీసం వాళ్ళు సిక్స్టీన్ అవర్స్ అయినా మెలకువతో ఉంటారు కదా, ఈ సిక్స్టీన్ అవర్స్ను వాళ్ళు వీడియోలే తీస్తున్నారు. ఒక మూడు కెమెరా అయితే వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాయి అన్నమాట. ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అవన్నీ ప్రతి ఒక్కటి వీడియో అయితే పెడుతున్నారు. నేను చెప్పినట్టుగా వాళ్ళు చక్కగా ఫంక్షన్కి అయితే వచ్చారు. ఈ ఫంక్షన్ పేరుతో అందరూ ఒక దగ్గరకు వచ్చి ఇంకా పచ్చళ్ళు, పొడిలు, వడియాలు ప్రమోషన్తో సహా కాకుండా ఇంకా రాజమండ్రిలో చీరల ప్రమోషన్తో సహా, నగల ప్రమోషన్తో సహా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ ప్రమోషన్లు చేస్తూ వాళ్ళకు ముందుగా కొనుక్కునేవి, ఇప్పుడు కొనుక్కుంటున్నవి అవి కూడా చూపిస్తూ, అలాగే ఏ ఏ ముందుగా ఏ చీరలు ఉన్నాయో కూడా మన వ్యూవర్స్కి చూపిస్తూ వాళ్ళ వీడియోలు అయితే చక్కగా తీసుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఎలా అయితే జరుగుతూ ఉంటాయో, ఎలా అయితే మనం ఇంటి పనులు చేస్తామో, ఎలా అయితే మనం ఉంటామో అలానే సేమ్ ఎగ్జాక్ట్గా వాళ్ళు తీసి ప్రతి ఒక్క వీడియో ఒక పదకొండు నిమిషాల్లో వన్ అవరో వన్ అండ్ హాఫ్ అవరో లేదంటే ముక్కాలు అవరో హాఫ్ అన్ అవరో ఒక్కొక్క వీడియో అయితే కట్ చేసేసి చక్కగా అప్లోడ్ చేసేస్తున్నారు. అప్లోడ్ చేయడానికి కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళకి చక్కగా టక్ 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 అని వీడియో జోడిచ్చేసి ఇంక డౌన్లోడ్ చేసేసి పబ్లిక్లోకి వదిలేస్తున్నారు. మీకు ఇష్టమైతే చూడండి, లేకుంటే మానేయండి, మాకేమి మాకు ఎలా అయినా యూస్ వెళ్తుంది, మాకు ఎలా అయినా డబ్బులు వస్తాయి, ఇది మా లైఫ్ స్టైల్, మేము ఇలాగే ఉంటాము, మేము ఇలానే చేస్తాము, మేము ఇలానే డబ్బులు సంపాదించుకుంటాము, మీరు ఏమైనా చెయ్యండి అన్నట్టు వీడియో అయితే పబ్లిక్లోనే అప్లోడ్ చేసి వేసేస్తున్నారు. ఇంకొకటి వాళ్ళ అదృష్టం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు వీడియో తీయగలుగుతున్నారండి. మనకు కూడా చాలా ఫంక్షన్లు అవుతాయి, కానీ వీడియోలో నువ్వు యూట్యూబ్లో పెట్టేస్తావు అంటారు. చూసారా వాళ్ళు ఎంత చక్కగా అక్కడ ఫంక్షన్లో ఉండే వాళ్ళని అందరినీ తీసి చక్కగా పెట్టేశారు. ఇంకా నేను కూడా అదే పని అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. అదే ఒకరు చేస్తే ఒకరు నేర్చుకుంటారు అనేదానికి ఇలాగే ఉంటుంది. ఒకసారి నేను ఒక షార్ట్ వీడియో చూశాను. ఆ వీడియోలో కుక్కర్ అండి, వాళ్ళు లారీ డ్రైవర్లు రోడ్లో వెళ్ళి వెళ్ళి ఒక దగ్గర ఆపుతూ ఉంటారు కదా, అలా ఆపేసి అయితే అక్కడ వంట చేసుకుంటున్నారు. ఆ వంట చేసుకుని అతను ఒక కుక్కరు విజల్ వస్తూ ఉంటుంది కదా స్టార్టింగ్లోనే, అప్పుడే విజల్ తీసి ఆ విజల్ నుంచి ఆ ఆవిరి బయటికి ఫోర్స్లో వెళ్తూ ఉంటే ఆ కుక్కర్ని ఇలా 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 తిప్పుతూ చూపించి వీడియో అయితే తీశాడు. దాని కింద నేను కామెంట్ చదివితే ఒకటి ఏమర్థమైందంటే, ఒక అతను ఏమని పెట్టారంటే, గురువు నువ్వు ఈ విధంగా కుక్కరు విజలు ఈ విధంగా ఫోర్స్గా తీసి నువ్వైతే కుక్కరు తీస్తున్నావు, రోడ్లో రోడ్లో తీస్తున్నావు, అది చక్కగా అందరికీ చూపిస్తున్నావు, కానీ అదే కుక్కర్ని ఇంట్లో ఎవరైనా ఈ విధంగా విజల్ తీసి నీలా చేస్తే ఏమీ కాదు అని నేర్చుకొని ఇంట్లో కుక్కర్ బరస్ట్ అయ్యి ఫ్యామిలీ అంతా ఇదైపోతారు, కొలాప్స్ అయిపోతారు, నువ్వు ఇలాంటివి చేయొద్దు గురు అని అయితే మెసేజ్ పెట్టాడు. అంటే నువ్వు జనాలకి ఏం నేర్పిస్తున్నావు, అది చూసి ఇంకొంతమంది నేర్చుకుంటారు కదా, ఇది మంచిది కాదని ఒక అతనైతే కామెంట్ అయితే చేశారు. అది నిజంగా ఒక వంతుకు మంచిదే. ఎందుకంటే కుక్కర్ విజలు అలా ఉండి పెట్టేస్తాం మనము, అలా కాకుండా కుక్కర్ విజలు వచ్చిన తక్షణమే ఆ విజల్ అనేది తీసేసి ఆ పైప్లో నుంచి ఆ ఆవిరి అనేది ఎలా వస్తుందో ఫోర్స్గా అతనైతే తిప్పి చూపిస్తున్నాడు. వాడు అదృష్టం బాగుండి కుక్కర్ బరస్ట్ కాలేదు కాబట్టి సరిపోయింది. అదే ఇంకొకరు నేర్చుకొని ఎవరైనా పిల్లలు కానీ ఇంకెవరైనా ట్రై చేద్దామని చేస్తే కుక్కర్ బరస్ట్ అయితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది. అదేవిధంగా ఆ విధంగా చేస్తే అతని కామెంటు అలా చేయొద్దు అని పెట్టాడు. ఎలాగో అంటే దీని విధంగా దీని ప్రకారంగా మనము అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, యూట్యూబ్లో ఏదైనా చూసి ఇంకొంతమంది ట్రై చేస్తారు. అదేవిధంగా ఈయన చూడు ఎక్కడికి వెళ్ళినా కూడా కెమెరామ్యాన్ ఉంటారు, చక్కగా వీడియోలు చేసి పెడుతుంది. అంటే ఈ విధంగా చూస్తే ఈమెను చూసి ఇంకా నేర్చుకుంటారు. ఎందుకంటే ఈమె ఇలా వీడియోలు చేసి డబ్బులు సంపాదిస్తుంది కదా, మనం ఎందుకు చేయకూడదని అయితే ప్రతి ఒక్కరికి ఆలోచన వస్తూ ఉంటుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కామెంట్ చేయండి. మన వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.